జై శ్రీమన్నారాయణ. మనం అందించబోయే భగవద్గీత, ఈ భగవద్గీత అసలు ఏంటి, దీని గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా మాట్లాడుకుందాం. భగవంతుని ముఖతః మనకి అందినటువంటి జ్ఞానమే భగవద్గీత. ద్వాపరయుగంలో అర్జునుని ఆసరాగా చేసుకుని ఈ లోకాన్నంతటినీ ఉద్ధరించడానికి భగవంతుడు మనకు అందించినటువంటి గ్రంథమే భగవద్గీత. 1,00,000 శ్లోకాల భారత సంహితలో 700 శ్లోకాలతో కూడినటువంటి ఈ భగవద్గీత ఈరోజు మానవాళికి మహాగ్రంథంగా ప్రజ్వరిల్లుతోంది. ఒక్క భారతదేశానికే కాకుండా పాశ్చాత్య దేశాలు కూడా భగవద్గీతను ప్రామాణిక గ్రంథంగా ఈరోజు పరిగణలోకి తీసుకున్నాయని అంటే ఇది ఎంత మాత్రమో అతిశయోక్తి కాదు. దానికి ఉదాహరణే ఈరోజు మనం అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘాల్లో ఉన్నటువంటి పాశ్చాత్య దేశ సంతతిని చూస్తుంటే మనకది అద్దంలో చూసినట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ భగవద్గీత ఇంత ప్రాచుర్యం పొందడానికి ప్రధాన కారణం ఏంటి, అలాగే భగవద్గీతలో ఏముంది, ఈ రెండు విషయాలు ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం. అసలు భగవద్గీత ఏం చెప్తుంది? సహజంగా భగవద్గీతే కాదు, ఏ గ్రంథమైనా సరే ఎవరితోనైనా మనం మాట్లాడినప్పుడు ఏమంటారంటే, ఇంకా చాలా సమయం ఉందిలే, ఇప్పుడు ఎందుకు ఇటువంటి గ్రంథాలు పఠనం చేయడం అనే ఉద్దేశంతో చాలామంది మాట్లాడుతుంటారు. అయితే భగవద్గీత సామాన్యమైనటువంటి గ్రంథం కాదు, ఇది జ్ఞానాన్ని బోధించినటువంటి గ్రంథం. మనిషికి జ్ఞానం ఎప్పుడు కావాలి? మనిషి అన్ని విధాలా శారీరకంగా మానసికంగా బలంగా ఉన్నప్పుడు జ్ఞానం సంపాదిస్తే ఆ జ్ఞానం ద్వారా తన యొక్క జీవితాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని చివరి కాలంలో జ్ఞానాన్ని సంపాదిస్తే దాన్ని ఆచరణలో పెట్టడానికి శరీరం కూడా సహకరించదు. అందువల్ల భగవద్గీత ఎప్పుడు కూడాను శారీరకంగా మానసికంగా బలంగా ఉన్నప్పుడే, యుక్త వయసులో అవకాశం ఉంటే బాల్యం నుంచే భగవద్గీత పఠనం అనేది ఖచ్చితంగా చేయాలి. పిల్లలకు ఆ వయసుకు ఆ విషయాన్ని తెలియకపోవచ్చు, పెద్దలే పిల్లలకి ఈ విషయాన్ని తెలియజేసి చదువుకున్న రోజుల్లోంచే భగవద్గీతను పారాయణం చేసి అందులో ఉన్నటువంటి సారాన్ని అందించగలిగినట్లయితే వాళ్ళ జీవితంలో వచ్చినటువంటి ఒడుకులు దుడుకులు అన్నీ కూడాను వాళ్ళు తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి భగవద్గీతలో ఏముంది, ఏం చెప్తుంది అంటే పూర్తిగా జ్ఞానం.
ఆత్మస్థైర్యం, అలాగే మోక్షం, ముక్తి, భగవంతుని చేరుకోవడం, స్థితప్రజ్ఞుడిగా అంటే ఎటువంటి సందర్భంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే స్థిరంగా లోకంలో నిలబడడానికి తగినటువంటి శక్తి, ఇటువంటి విషయాలన్నీ కూడా భగవద్గీత మనకు అందిస్తుంది. ఆ కారణంగానే ఇది ఉత్కృష్టమైన గ్రంథంగా ప్రజ్వరిల్లుతోంది. ఒక విషయం. రెండో విషయానికి వస్తే, మనకి అందినటువంటి ఏ గ్రంథమైనా కవుల నుంచి కానీ ఋషుల నుంచి కానీ అందించబడ్డాయి. ఒక్క భగవద్గీత మాత్రమే భగవంతుని ముఖతః మనకు అందించడం జరిగింది. అంతేకాకుండా సాక్షాత్ భగవంతుడే ఒక మాట చెప్తున్నాడు, ఒకసారి వినండి. వృష్ణీనాం వాసుదేవోష్మి పాండవానాం ధనుంజయ మునీనామప్యహం వ్యాసః కవీనాం ఉసనా కవి అని ఆయనే మనకు సెలవిచ్చారు. ఒకసారి దీని అర్థం చూడండి. వృష్ణీనాం వాసుదేవోస్మి అంటే వృష్ణి వంశస్థులలో వసుదేవుని కుమారుడైనటువంటి వాసుదేవుణ్ణి నేను, అంటే కృష్ణుని నేను. మనకు ఎలాగా తెలుసు, ఎందుకంటే కృష్ణుడే చెప్పాడు కాబట్టి కృష్ణుడే భగవద్గీతకు ఆద్యుడైన సంగతి మనకు తెలుసు. రెండవది, విన్నటువంటి అర్జునుడు కూడా నేనే అని చెప్తున్నాడు. ఏ విధంగా? పాండవానాం ధనుంజయ. పాండవులలో ధనుంజయుడు అంటే ఎవరండి? అర్జునుడు. అర్జునుడు కూడా నేనే అని చెప్తున్నాడు. అంటే భగవద్గీత బోధించింది శ్రీకృష్ణుడు తనే, భగవద్గీత విన్నటువంటి అర్జునుడు కూడా తనే. అంతేకాకుండా మునీనాం అప్యహం వ్యాసః, మునులలో శ్రేష్ఠుడైనటువంటి వ్యాస భగవానుడు కూడా నేనే అని ఆయనే చెప్తున్నారు. అంటే భగవద్గీత బోధించింది, భగవద్గీత వినది, గ్రంథస్థం చేసి మనందరికీ జ్ఞానాన్ని పంచింది కూడా సాక్షాత్ శ్రీమన్నారాయణుడే. అందుకే ఇన్ని గ్రంథాలు మనకు ఉన్నప్పుడు కూడాను భగవద్గీతే అత్యంత ఉత్తమమైనది, అత్యంత శ్రేష్టమైనదిగా నా యొక్క అభిమతం. అందుకే ఈరోజు మన న్యాయస్థానాలలో సాక్షికి ముందుగా భగవద్గీత ముందు పెట్టి భగవద్గీత మీద ప్రమాణం చేసి అన్నీ నిజమే చెప్తాను, అబద్ధం ఎట్టి పరిస్థితిలో చెప్పనని ప్రమాణం చేయిస్తున్నారు. అటువంటి ప్రామాణిక గ్రంథంగా ఈరోజు భగవద్గీత మనకు లభించినందుకు మనందరం ఎంతో ధన్యులం. జై శ్రీకృష్ణ.